తర్వాత ద్వేషాలు, ఈర్ష్యాలు, అసూయలు అధికంగానే అతడు పనిచేస్తుంటాయి. సో ఎప్పుడైతే వాడు పక్కవాడు మంచిగా ఉన్నాడో వాడిని చూసి ఈర్ష్య, ద్వేషము, అసూయ అన్నీ కలుగుతూ ఉంటాయి అకారణంగా. వాడు ఏనాడు నీ ఇంటికి రాలేదు, నీ సొమ్మేం తినలేదు, అయినా సరే ఈర్ష్య. ఎందుకు వాడు 50 కోట్లు సంపాదించాడు, నేను చేయలేకపోయాను. నేను చెప్పింది ఇందాక అదే, ఉన్న దాని మీద లక్ష్యం లేదు, లేని దానికోసం వెంపర్లాట. ఇదే మానసిక అశాంతి మనుషులందరిలోనూ ఉన్నది. ఓకే, అక్కడ సరే, పుణ్యం క్షయం కావడంతోనే సుఖాల దినాలు కృషిస్తూ ఉంటాయి. అంటే నువ్వు చేసుకున్న పుణ్యాలు, పూర్వజన్మ పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవి అయిపోగానే ఉన్న ఆస్తి టక్కన కరిగిపోవడం మొదలవుతుంది. గుర్తిదే. ఆ మధ్యలో ఒక ఆయన వచ్చారు మా దగ్గరికి. ఆయన ఎక్కడో హోటల్లో పనిచేసేవాడు. హోటల్ యజమాని మోసం చేసి ఓ 15 లక్షలు 16 లక్షలు సంపాదించాడు. తర్వాత ఇక్కడ సిద్దిపేటకే వచ్చి పెట్టాడు, 70-80 లక్షలు చేశాడు, దాన్ని ఆస్తి సంపాదించాడు, పెట్టాడు. తర్వాత 3 ఏళ్లలో అది కరిగిపోయింది, 5 ఏళ్లలోనూ. సరే, అప్పుడు ఎవరో మా పేరు చెప్పారు, లేకపోతే టీవీలో చూశాడు, ఇక్కడ మా దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆయన చెప్పింది ఏమిటంటే, ఇట్లా అయిపోయిందంటే నేను అన్నాను, అంత సంపాదించిన సొమ్ము అంత త్వరగా వెళ్ళిపోయిందంటే
మొదట మొదట మీరు ఆత్మహత్య చేసుకుంటానని వచ్చారు.
సంపాదిందంటే నీ ఆర్జనలో ఏమైనా దోషం ఉందా అని అడిగా నేను. అదే ఏం లేదండి అన్న. లేకపోతే అంత 3 ఏళ్ళు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదురా అయ్యా, నిజం చెప్పాను. అప్పుడు హోటల్లో పనిచేసేవాడు నేను కొద్దిగా చైతాటతనం చూపించానండి ఆయన. సరే, ఇప్పుడు నీకేమిటి కావాలని? ఏమి లేదండి, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కొద్దిగా మీ దేవుడు భక్తి ఎక్కువ ఉంది, ఆయన దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, ఆయన దోలుకొస్తా, నువ్వు కాస్త సెట్ట కూడా చెప్పి నాకు సిఫారసు చెయ్యి, నాకు కొద్దిగా అప్పులు తీరే వరకు 10 లక్షలు సాయం చేయమని చెప్పు.
ఫస్ట్ ఆత్మహత్య చేసుకుంటానన్నారు మొదట, అది మర్చిపోయారు మీరు.
అర్థమైంది నాన్న? అందరూ మరి మీరు భక్తులే, అందరూ భక్తులే. మీరు ఆలోచనలు ఏంది?
పక్కవాడు.
వాడు దోచుకోవాలి, దాన్ని నేను సాయం చేయాలి. ఎట్లా ఉన్నారో ఆలోచించండి. నేను అన్ని అనుభవంతో చెప్తున్నాను బేట. ఈ ప్రజలను చూసి కొద్దిగా నాకు చాలా బాధ కలిగే మాట్లాడుతున్నాను. ఇటువంటి వ్యక్తిత్వమా, మానవత్వమా ఇది? చాలా తప్పు ఆలోచనలు. ఓకే, సరే. పుణ్యం క్షయం కావడంతోనే సుఖాల దినాలు కృషిస్తుంటాయి. యజమాన ఋత్విజ పీఠాలపై గలవారి దోషాల వలన విఘ్నాలు సంభవిస్తుంటాయి. అంటే ప్రభుత్వాన్ని నడిపేవారు ఎవరైతే తప్పు మార్గంలో పోతున్నారో దానివలన అన్ని మంచి పనులు ప్రారంభించడానికి విఘ్నాలు ఏర్పడేది దానివలన.
రాజా యథా రాజా తథా ప్రజ. రాజుగారు సరైన వాడు కాకపోతే ప్రజలు కష్టాలు పడాల్సి వస్తుంది. ఓకే, అయిపోయింది కదా. పచ్చని పంట పొలాలకు అతివృష్టి అనావృష్టి వలన నష్టం వాటిల్లినట్లుగా స్వర్గసుఖాలు విఘ్నాల కారణంగా హరించిపోతూ ఉంటాయి. కాబట్టి మామూలుగా పంటలకి చీడపడుతూ ఉంటుంది కదన్నా. సో అతివృష్టి, వానలు ఎక్కువగా పడతాయి, పంట కోతకు వచ్చే సమయంలో వానలు పడి మునిగిపోతాయి, లేదు అసలు వాన పడదు, ఎండిపోతాయి పొలాలు. సో ఈ విధంగా ఎట జరుగుతుందో అట్లాగే స్వర్గసుఖాలు అంటే నువ్వు మామూలుగా యజ్ఞతపాలు చేసి అక్కడికి వెళ్ళావు, అక్కడ కూడా విఘ్నాల కారణంగా అవి హరించిపోతూ ఉంటాయి. యజ్ఞయాగాది ధర్మకార్యాలు విఘ్నాలు లేకుండా పూర్తి చేసినప్పుడు స్వర్గాలు ప్రాప్తిస్తాయి. యజ్ఞయాగాది క్రతువులు విఘ్నం లేకుండా అంటే ఇది మొదలుపెట్టి నువ్వేదో మధ్యలో అర్జెంటు సెల్ ఫోన్ వస్తుంది మనకి, అప్పుడు లేచి వెళ్ళిపోతావు. లేదు పంతులు గారికి ఫోన్ వస్తుంది, యజ్ఞం వదిలేసి వెళ్ళిపోతాడు ఆయన, ముందు ఎప్పుడే వస్తాను. సో అప్పుడు ఏమవుతుంది, నువ్వు ఒక ఏకాగ్రతతో దీక్షతో ఒక క్రతువు చేద్దామని కూర్చున్న తర్వాత వెంటనే ప్రాపంచిక విషయంలోకి వెళ్ళిపోయినప్పుడు ఏమైంది, నీ మనసు ఏకాగ్రత చెదిరిపోయిందా లేదా? సో ఈ విధంగా చేస్తే, చెయ్యకుండా కనుక నువ్వు ఖచ్చితంగా చేస్తే స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. స్వర్గలోకం వస్తే ఆ ప్రాప్తి ఏమిటో దాని గురించి చెప్తాను విను అని చెప్తున్నాడు. ఈ ఒక్క పేర చెప్పి ఆపేస్తాను. యజ్ఞం చేసేవాడు యజ్ఞం ద్వారా దేవతలను ఆరాధించి స్వర్గం చేరతాడు. జగన్ మనం యజ్ఞాలు చేసేవాళ్ళు అదివరకు చాలా ఎక్కువ చేసేవాళ్ళు. ద్వాపర యుగంలో యజ్ఞయాగాదులు చేయడం చాలా ఎక్కువ. అందుకోసమే భారతంలో మనకు భగవద్గీతలో కూడా యజ్ఞం చేయడం అనే విషయాన్ని గురించి ప్రస్తావించడం ఎక్కువ జరుగుతుంది. తర్వాత కలియుగం వచ్చాక కూడా కొంతకాలం దాని కంటిన్యూషన్ కొంతకాలం ఉంది. ఒక 500-600 సంవత్సరాల క్రితం వరకు యజ్ఞయాగాదులు ఖచ్చితంగా చేసేవాళ్ళు అన్నిటికీ, ఏ ఫలితం కావాలన్నా. ఎందుకంటే వేదంలో ఉన్న మొదటి భాగం క్రతువు కర్మకాండ గురించే చెప్పబడుతుంది, ఏది చేస్తే ఏ ఫలితం వస్తుందని. తర్వాత జ్ఞానాన్ని పొందాలనుకున్నప్పుడు ఉపాసనాకాండ రెండో భాగం, మూడోది నిర్గుణతత్వం జ్ఞానకాండ అది అర్థమైందా? సో ఈ మొట్టమొదటిలో ఉన్నటువంటి కర్మకాండలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఫలితాలు పొందడానికి చేసేవాళ్ళు, వాళ్ళకి స్వర్గం వచ్చేది. స్వర్గానికి వెడిన తర్వాత ఏమవుతుందో చూద్దాం. అక్కడ తాను పూర్వం సంపాదించుకున్న పుణ్యఫలం ఉన్నంత వరకు దేవతాభోగాలు పొందుతాడు. మీరు విన్నవాళ్ళు మన రామచంద్ర, నీవు చాలాసార్లు వినే ఉంటావు కదా, ఇవి నేను ఇంతకుముందు చెప్పాను లేదో కొంచెం గుర్తు చేయి నాకు. ఓకే. అతని పుణ్యానుసారం విమానాలలో వైభవ ప్రయాణాలు చేస్తూ సురసుందరీమణులతో విహరిస్తూ ఉంటాడు. అక్కడ విమానాలు ఉంటాయట, ఆ విమానాల్లో అమ్మాయిని పక్కన వేసుకుని తిరుగుతూ ఉంటాడు. స్వర్గానికి వెడితే లాభం అది, నువ్వు చెయ్యి యజ్ఞాలు అవి బాగా, అర్థమైందా? తర్వాత గంధర్వాంగనలు సంగీతాలు వినిపిస్తారు.
మ్యూజిక్, DJ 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 డీజేలు.
సంగీతం పాడిపేసి వినిపిస్తూ ఉంటారు. డీజేలు నడుస్తాయి అక్కడ బ్రహ్మాండంగా. అర్థమైందా? తర్వాత అతడు ఆ దేవతా స్త్రీల రూపలావణ్యాలకు మోజుపడి ఇతరుల మనస్సులు అసూయపడేంతగా భోగిస్తాడు. అంటే కొత్తగా స్వర్గానికి వచ్చిన వాడు నువ్వు అనుభవించే దాన్ని చూసి మా రామచంద్ర బాధపడినట్టుగా విపరీతంగా అబ్బా వాడు అన్నీ అనుభవిస్తున్నాడు, నాకెప్పుడు వస్తుందో ఛాన్స్ అని బాధపడుతూ ఉంటాడు.